సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబారాధన జరిగిందా? అవును, ఈరోజు అరుణోదయపు దినాన లేచి అరుణోదయ ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదివారా? ఎంతమంది గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబారాధన చేసుకున్నారో, కుటుంబారాధన చేసుకున్న బిడ్డలు కింద కామెంట్ బాక్స్లో రాయండి. అయ్యా, నేను నా కుటుంబం గడిచిన రాత్రి కుటుంబ ప్రార్థన బలిపీఠం కట్టుకున్నాం. ఈరోజు అరుణోదయపు దినాన అరుణోదయ ప్రార్థన బలిపీఠాన్ని కట్టాను. ఎంతమంది కుటుంబారాధనలు చేసుకున్నారో, అరుణోదయ ప్రార్థనలు చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీ ప్రార్థన జీవితాన్ని చదివి మీ ప్రార్థనా జీవితాన్ని గురించి తెలుసుకొని అనేకులు నిశ్చయంగా స్ఫూర్తి తెచ్చుకుంటారు. ఎంతోమంది బిడ్డలు వారు చెప్తున్న సాక్ష్యం, అన్నయ్య, ఎర్లీ మార్నింగ్ మన మెసేజెస్ వినటం ప్రారంభించినప్పటి నుండి మా కుటుంబంలో కుటుంబారాధనలు ప్రారంభమయ్యాయి. అరుణోదయ ప్రార్థన బలిపీఠాలు మేము తిరిగి కట్టుకున్నాం. ఎంతోమంది ఎంతోమంది సాక్ష్యం చెప్తున్నారు. మీరు రాసిన మీ అనుభవం ద్వారా అనేకులు యేసు నామం పేరిట స్ఫూర్తి తెచ్చుకుందురుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు గురువారం కదా, సాయంత్రం ఎల్లారెడ్డిలో మీటింగ్ ఉంది. రేపు ఎల్లుండి అనగా 11, 12 తారీఖుల్లో మన సెంట్రల్ మందిరంలో ఉపవాస ప్రార్థనలు. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పగలు రాత్రి సెలవు దినాలే కదా, అవకాశం ఉంటే దూర ప్రాంతాల నుంచి మీ పిల్లలతో కుటుంబాలతో కలిసి రండి. మందిరంలో మీరు ఉండొచ్చు. ఉపవాస ప్రార్థనలు చూసుకొని 13వ తారీఖు ఆదివారం ప్రభు సంస్కారాధన, కమ్యూనియన్ సర్వీస్లో కూడా పాలుంది మీ గృహాలకు తిరిగి మీరు క్షేమంగా వెళ్ళొచ్చు. ఇదే మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచిన ఓ దివ్య లేఖనాన్ని ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 71వ కీర్తన 20వ చరణం. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగు చేసిన వాడా, నీవు మరలా మమ్మును బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములో నుండి నీవు మరలా మమ్మును లేవనెత్తెదవు. ఆమేన్. కీర్తనకర్త దావీదు భక్తుడు మాట్లాడుతున్న మాట దేవుని వైపు చూసి అంటాడు, అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా, నీవు మరలా మమ్మును బ్రతికించెదవు. భూమి అగాధ స్థలాలలో నుండి మరలా మమ్మును పైకెత్తెదవు. ఈ మాటలు గుండెల నిండా ధైర్యం, గుండెల నిండా విశ్వాసం, హృదయం నిండా ప్రోత్సాహాన్ని నింపే ముగ్ధ మనోహరమైనటువంటి మాటలు. దేవుని పిలుస్తాడు ఏమని? అంతకు మునుపు ప్రార్థనలు ఆలకించువాడా అని పిలిచాడే, విన్నారా? నా నీతికి ఆధారమగు దేవా అని పిలిచాడే. నా కొండ కోట, నా బలమైన దుర్గమా, నా దాగుచోటు అని పిలిచాడే. అదే దావీదు ఇక్కడ దేవుణ్ణి ఏమని అంటున్నాడు తెలుసా? అనేకమైన కఠిన బాధలు కలుగు చేసిన వాడా. దావీదుకు దేవుడు బాధలు కలుగు చేశాడట. విన్నారా? దావీదుకు దేవుడు బాధలు కలుగు చేశాడట. విన్నారా? దావీదుకు బాధలు కలుగు చేశాడట. దేవుడు బాధలు కలుగు చేస్తాడా? బాధను అనుమతించాడు. బాధలు కాదు, ఎలాంటి బాధలు? కఠినమైన బాధలు. ఒకటా రెండా? ఏమంటాడు? అనేకమైన కఠిన బాధలు. ఒకటి కాదు, రెండు కాదు. దైవజనమా, దావీదు భక్తుని జీవితంలో ఎవరు దావీదు? తాగుబోతా? నో. దేవుడు ఎరగని వాడా? నో. ప్రార్థించని వాడా? కాదే. దేవుని వాక్యాన్ని ధ్యానించని వాడా? లేదే. ఆరాధన ఎలా ఉంటుందో, స్తుతి ఎలా ఉంటుందో తెలియని వాడా? అంతకన్నా కాదే. ఆరాధన, ఆరాధికుడు, ప్రార్థనాపరుడు, దేవుని హృదయానుసారుడిని పిలువబడిన వాడు. అలాంటి దావీదు భక్తుని జీవితంలోనే అనేకమైన కఠిన బాధలు కలుగు చేశాడట. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, కఠిన బాధల గుండా ప్రయాణమై వెళ్తున్నావా? ఒకటి కాదయ్యా, రెండు కాదయ్యా, అనేకమైన కఠిన బాధలు నాకు కలుగుతున్నాయి, దిగులుతో ఉన్నావా చెల్లి, తమ్ముడా? నీకే కాదురా, బైబిల్లో భక్తుడైన దావీదుకు కఠిన బాధలు దేవుడు అనుమతించలేదా? దావీదుకు ఈ కఠిన బాధలు ఎప్పటి నుంచి దేవుడు అనుమతించాడో లేఖనాల్లో చూస్తే చూడండి, 88వ కీర్తన, 88వ కీర్తన 15వ చరణం. బాల్యము నుండి నేను బాధపడి చావుకు సిద్ధమైతిని. విన్నారా? బాల్యము నుండి బాధపడి చావుకు సిద్ధమైతిని. ఈ చిత్రం, బాల్యము నుండి భక్తునికి బాధలే. ఆ బాధలు తట్టుకోలేక ఓ మాట అంటాడు, నేను చావుకు సిద్ధమయ్యా. తమ్ముడు, నీ జీవితంలో నువ్వు అనుభవించే బాధలను బట్టి ఈ బాధలు అనుభవించే కంటే చస్తే పోయిద్ది కదా, ఎందుకు ఈ కష్టాలు? అర్థం చేసుకొని భర్త, ఒక్క మాట వినని పిల్లలు, ఆర్థిక కోణంలో చూస్తే చితికిపోయా, ఆరోగ్యం చూస్తే ఎండిన చెట్టులాగా నా బ్రతుకు మిగిలిపోయింది, ఆత్మీయ కోణంలో చూసినా దేవుని సంతోష పెట్టలేకపోతున్నాను, ఈ బ్రతుకు బ్రతకటం అవసరం అంటావా? చస్తే పోయిద్దే అని అనుకుంటున్నావు కదా తమ్ముడు, చెల్లి. గడిచిన రాత్రి, గడిచిన దినాల్లో నీ జీవితంలో సంభవించిన అనుభవాలు, ప్రస్తుతం అనుభవిస్తున్న బాధ తలంచి, దేవా ఈ పడకల మీద నుంచి నన్ను తీసేసుకోయా, బ్రతకాలనే ఆశ లేదు, ఎవరి కొరకు బ్రతకాలి, దేని కొరకు బ్రతకాలి, చావును కోరుకుంటున్నావా? నువ్వు అనుభవిస్తున్న కఠినమైన బాధలను బట్టి చస్తే బాగుండు, ఎవరి కొరకు బ్రతకాలి నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావా? నీవే కాదు, నీవే కాదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భక్తుడైన దావీదు కూడా అలాంటి కఠినమైన బాధలు అనుభవించి చావునకు సిద్ధమైనట్లుగా లేఖనాల్లో రాసింది. బాల్యము నుండి, బాల్యము నుండేనా? ఆ తర్వాత 129వ కీర్తనలో అంటాడు, మొదటి రెండు చరణాలు, ఇజ్రాయేలు ఇట్లనును, నా యవ్వన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి. నా యవ్వన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి, అయినను వారు నన్ను జయించలేకపోయిరి. Praise the lord. దావీదు భక్తుడు మాట్లాడుతున్న మాట, యవ్వన కాలం మొదలుకొని నేను బాధలు అనుభవిస్తూ వచ్చాను. బాల్యకాలం అన్నాడా? ఇక్కడేమంటాడు? యవ్వన కాలం మొదలుకొని పగవారు నన్ను బాధిస్తూ వచ్చారు. కానీ అద్భుతం ఏంటంటే ముగింపులో అంటాడు, అయినను వారు నన్ను జయించలేకపోయిరి. Praise the lord. దైవజనమా, దేవుడు నీ బ్రతుకులో బాధలు అనుమతిస్తాడు. కానీ ఒక శుభవార్త ఏంటో తెలుసా? ఏ దేవుడు బాధలు అనుభవించాడో అదే దేవుడు బాధలన్నిటి నుంచి విడుదలిస్తాడు. ఎన్ని బాధలు వచ్చినా ఏ బాధ నిన్ను నాశనం చెయ్యదో. నీకెదురయ్యే బాధలు నాశనం చేయటానికి వచ్చినవి కాదు. దీని గూర్చే భక్తుడైన యోబు గారు మాట్లాడుతూ ఇలా అంటారు. చూడండి, యోబు గ్రంథం 5వ అధ్యాయం 19వ వచనం. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడు తగులదు. ఆమేన్. ఎంత దివ్యమైన మాట. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. మీరు అనొచ్చు, అయ్యా నాకు ఎదురైంది 6 బాధలు కాదయ్యా, 60 బాధలయ్యా అంటావా? 60 బాధలు కాదు, 70 బాధలు దేవుడు నీ జీవితంలో అనుమతించిన, 70 కాదు 70,000 బాధలు అనుభవించిన వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించును గాక. ఆమేన్. దైవజనమ విన్నారా? అయితే అంటాడు, 7 బాధలు కలిగినను ఏ కీడు నీకు తగులదు. Praise the lord. బాధలు అనుభవిస్తున్న తమ్ముడా, బాధలు అనుభవిస్తున్న అమ్మా, బాధలు అనుభవిస్తున్న ప్రియ తండ్రి, బాధలు అనుభవిస్తున్న ఓ ప్రియ చెల్లి, ఎన్ని బాధలు కలిగినా ఏ బాధ నీకు కీడు కలుగు చేయదు. అనుభవించిన ప్రతి బాధ కీడు కొరకు కాదు, రాగల కాలములో ఆ కీడే మేలుగా మారిపోతుంది. మీరు అనొచ్చు, బాధలు నాశనం కలుగు చేయటానికి రాలేదన్నారు, బానే ఉంది, మేము ఎంతో బాధపడుతున్నాం. బాధలు కీడు కలుగు చేయటానికి రాలేదు అని అన్నారు, బానే ఉంది. మరి ఎందుకన్నా దేవుడు బాధలు కలుగు చేశాడు అని అంటారా? ఇదే యోబు భక్తుడు ఎందుకు దేవుని బిడ్డల జీవితాల్లో బాధలు కలుగు చేస్తాడో ఒక చక్కటి మాట మాట్లాడతాడు. చూడండి ఆ మాట, యోబు గ్రంథం 36వ అధ్యాయం 15వ వచనం, శ్రమపడు వారిని వారి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించును, బాధల వలన వారిని విధేయులుగా చేయును. Praise the lord. వేటి వలన విధేయులుగా చేస్తాడట? బాధల వలన వారిని విధేయులుగా చేయును. దైవజనమా, దేవుడు నాకు విధేయత నేర్పేది శ్రమల వలనే. దేవుడు నీకు విధేయత నేర్పేది శ్రమల వలనే. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారికట శ్రమల వలన విధేయత నేర్పాడు అని హెబ్రీ గ్రంథంలో పౌలు గారు మాట్లాడుతున్నాడు. నిజమే, శ్రమల్లో పుట్టే పిల్లలకు దీనత్వం ఎక్కువ. సంపన్న స్థితిలో పుట్టే పిల్లలకు కొన్నిసార్లు అహంకారం ఉంటుంది. అందరికీ అని నేను చెప్పను. దేవుడు శ్రమల్లో దంచి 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 దంచి, ఓ మాట ఓ మాట, గోధుమలను దంచితేనే కదా మెత్తటి పిండి అయ్యేది. గోధుమలను దంచకుండా గోధుమ మెత్తటి పిండిగా మార్చగలదా? గోధుమ గింజ లాంటి నీవు మెత్తటి పిండి కావాలి, అది దేవుని ఆశ. మెత్తటి పిండి కావాలనే ఆలోచనతో ఆర్థికంగా దంచుతాడు, దంచనే. అనారోగ్యపరంగా దంచుతాడు, దంచనే. అర్థం చేసుకుని భర్తతో దంచుతాడు, దంచనే. అర్థం చేసుకొని గయ్యాలి భార్యతో దంచుతాడు, దంచనే. అవిధేయులైన పిల్లలతో దంచుతాడు, దంచనే. ఆర్థిక ఇబ్బందులతో దంచుతాడు, దంచనే. శ్రమల కొలిమిలో పుట్టం వేసి దంచుతాడు, దంచనే. ఎందుకు దంచుతాడు తెలుసా? నిన్ను మెత్తని పిండిగా మార్చటానికి. మెత్తటి పిండి అయ్యావా, అనేకులకు ఆహారంగా రొట్టెగా దేవుడు నిన్ను మార్చటం ప్రారంభిస్తాడు. భూమి ఉంది, భూమిని దున్నకుండా నేలను చదును చేయగలమా? నేలను మెత్తని చేయగలమా? నేల మెత్తని మన్నుగా మారాలంటే నాగటితో దించాల్సిందే, దున్నాల్సిందే. దున్నబడుతున్న తమ్ముడు, ఇనప కొలిమి లాంటి శ్రమల మధ్యలో దంచబడుతున్న తమ్ముడు, నిన్ను విధేయుడిగా మార్చటానికే. దావీదు భక్తుడే అంటాడు కదా, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ తప్పి నడిచాను అంటాడు. చెప్పండి ఇప్పుడు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ తప్పి నడిచాను అంటే, మరి శ్రమ కలిగిన తర్వాత నీ త్రోవలో నేను నడుచుకోవటం ప్రారంభించానయ్యా, నీ వాక్యానికి విధేయుణ్ణయ్యానయ్యా అంటాడు. తమ్ముడు, ఏ శ్రమని నేలుబడి చేస్తున్నా కొద్ది దినాలే నీ శ్రమలో. అనుమతించిన ప్రతి శ్రమ నీకు విధేయత నేర్పటానికే దేవుడు అనుమతించాడు. అయితే ఈ శ్రమల మధ్యలో కాల్చబడేటప్పుడు మీరు నేను చేయాల్సిందేంటో తెలుసా? బాధల వలయంలో చిక్కుకొని బాధించబడేటప్పుడు మీరు నేను చేయాల్సిందేంటో తెలుసా?
దావీదు ఏది చేశారో అదే మనం చేయాలి. ఏమంటారు దావీదు భక్తుడు? అనేకమైన కఠిన బాధలు కలుగు చేసిన వాడా, నీవు మరలా మమ్మును లేవనెత్తెదవు. భూమి అగాధ స్థలాలలో నుంచి నువ్వు మరలా మమ్మును పైకెత్తెదవు. ఏం మాట్లాడుతున్నాడు? ప్రవచిస్తూ మాట్లాడుతున్నాడు. ప్రస్తుతం కఠిన బాధలు మాకు కలిగాయి, నిజమే. ఈ బాధల్లో దేవుడు విడిచిపెట్టడు. ఈ కఠిన బాధల్లోనే దేవుడు మమ్మలను నలిపివేయడు. మేము ఆరాధించే దేవుడు మరలా మమ్మును పైకెత్తుతాడు. ఎక్కడి నుండి? భూమి యొక్క అగాధ స్థలాలలో నుండి నువ్వు మరలా మమ్మును పైకెత్తుతావు. ఏం మాట్లాడుతున్నాడు? ప్రవచిస్తూ మాట్లాడుతున్నాడు. తమ్ముడు, చెల్లి, నీవే స్థితిలో ఉన్నా నీ నాలుకతో ప్రవచిస్తూ మాట్లాడు. నాలుకతో విశ్వాసంతో ప్రవచిస్తూ మాట్లాడు. ఏమని మాట్లాడతావు? ఈ శ్రమ కొద్ది దినాలే. శ్రమ నొందిన ఏండ్ల కొలది రాగల కాలములో దేవుడు సమృద్ధినిస్తున్నాడు. మారా తాగుతున్నావా? ఈ మారా రాగల కాలంలో మాధుర్యంగా మార్చబడబోతుంది. కటిక చీకటిని చుట్టూ ఆవరించిందా? ఈ కటిక చీకటిని రాగల కాలములో మధ్యాహ్న కాల తేజస్సులాగా నా ప్రభు మారుస్తున్నాడు. ప్రవచిస్తూ మాట్లాడు. ఎడారి లాంటి అనుభవాల్లో ప్రయాణమై వెళ్తున్నావా? అను, ఓ ఎడారి, రాగల కాలంలో ఈ ఎడారి ఏదేనుగా దేవుడు మార్చబోతున్నాడు. ప్రవచిస్తూ మాట్లాడు, ప్రవచిస్తూ మాట్లాడు. యెహెజ్కేలు ఎండిన లోయకు వెళ్ళి ఆ ఎండిన లోయలో ఎముకలను చూసి ఏమన్నాడు? అయ్యో ఎండిపోయిన ఎముకలు, అయ్యో కుళ్ళిపోయిన శరీరం, చర్మం లేదు, నరాలు లేవు, ఇవన్నీ అన్నాడా? ఏమన్నాడు చెప్పండి? ఎండిన ఎముకలారా, ఎండిన ఎముకలారా, మీరు మహాసైన్యముగా లేచుదురుగాక. ఎండిన ఎముకల లోయను చూసి ప్రవచించాడు కదా, నోటు నుంచి ప్రవచన వాక్కు బయలుదేరింది. తమ్ముడు, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఈరోజు నీ చెయ్యి చాచే చెయ్యిగా ఉందా? ప్రవచనమెత్తి మాట్లాడు. నా చేతిని ఇచ్చే చేయిగా దేవుడు మార్చబోతున్నాడు. కొన్ని పరిస్థితులను బట్టి నువ్వు బ్రతుకుతున్న చోట తల దించుకొని బ్రతుకుతున్నావా? ప్రవచనమెత్తి మాట్లాడు. ఎస్, ఎక్కడ తల దించుకున్నానో అక్కడే నా దేవుడు నా తల పైకెత్తబోతూ ఉన్నాడు. ఒకవేళ నీ పిల్లల వలన కలిగిన అవమానాన్ని బట్టి ఇంట్లో నుంచి బయటికి రాలేక, ఇందాక దావీదు గారు అన్నారు కదా, నేను చావునకు సిద్ధమైతిని అని. అవమానాన్ని భరించలేక చావుకు సిద్ధమయ్యేవేమో. చచ్చిపోతా చచ్చిపోతా చచ్చిపోతా, ఈ మాట రానివ్వకు. తమ్ముడా, చావటానికి నిన్ను పుట్టించలేదురా. చెల్లి, మరణం కొరకు నిన్ను పుట్టించలేదు.
నీవు బ్రతుకుతూ అనేకులకు జీవాన్ని పోయటానికి జీవదాతగా నిన్ను నిలవబెట్టాలని జీవాధిపతి ఆశపడ్డాడు. చావు కొరకు కాదు, మరణం కొరకు దేవుడు నిన్ను పుట్టించలేదు. నీ మీద దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. చావునకు సిద్ధపడిన దావీదు ఇక్కడ అంటాడు, అనేక కఠినమైన బాధలు కలుగు చేసిన వాడా, నీవు మరలా మమ్మును బ్రతికించదు, భూమి అగాధ స్థలాలలో నుంచి మమ్మను పైకెత్తేదో. నువ్వు కూడా నోరు తెరిచి మాట్లాడు, ప్రవచించు. నువ్వు ప్రవచించినట్లే దేవుడు జరిగించును గాక. ఆమేన్. రెండవది, మొదట ప్రవచించాలి, రెండవది ప్రార్థించాలి. ఇదే దావీదు భక్తుడు ఆ బాధల మధ్యలో తాను ఏం చేశాడో చెప్తాడు చూడండి. 88వ కీర్తన 9వ చరణం, బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది, యెహోవా ప్రతి దినము నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. ఏమంటాడు? బాధ చేత నా కన్నులు క్షీణించుచున్నవి, ప్రతి దినము నీ కొరకు మొరపెట్టుచున్నాను, నీ వైపు చేతులు చాపుచున్నాను అంటాడు కదా దావీదు భక్తుడు. యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నా మొర ఆలకించెను. జిగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి నా దేవుడు నన్ను పైకెత్తాడు. బండ మీద నా పాదాలు స్థిరపరిచాడు. స్తోత్ర రూపముగు క్రొత్త కీర్తన నా దేవుడు నా నోటుంచాడు. నేను పడిపోయిన స్థితిలోనే లేను. ఆ పడిన స్థితిలో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టా. తమ్ముడు, మొదట ప్రవచించు, ప్రతి క్షణం ప్రవచించు. ఈ దుఃఖం కొద్ది రోజులే, ఈ కన్నీళ్లు కొద్ది రోజులే, ఈ అవమానాలు కొద్ది రోజులే, ఈ తిరస్కారాలు కొద్ది రోజులే. ఒకవైపు ప్రవచించు, రెండవది ప్రార్థించు. బాల్యము నుండి చావుకు సిద్ధపడిన దావీదు, రైట్? యవ్వన కాలములో అధికమైన కఠిన బాధలు అనుభవించిన దావీదును ఆ బాధల్లోనే దేవుడుంచాడా? భూమి అగాధ స్థలాలలో నుంచి లేవనెత్తి ఇశ్రాయేలు దేశానికి మహారాజుగా దేవుడు నిలవబెట్టలేదా? 70 సంవత్సరాల నిండు వృద్ధాప్యం వరకు తాను బ్రతకలేదా? ఐశ్వర్యము, ఘనత, కలిమి కలిగి నెమ్మదైన స్థితిలో దావీదు దేవుని దగ్గరికి వెళ్ళలేదా? నా చేతులెత్తి దీవిస్తున్నా, ఈరోజు కఠిన బాధలు అనుభవిస్తున్న నీ బ్రతుకులో దావీదుకిచ్చిన నెమ్మదైన ముగింపు యేసు నామములో నీకు అనుగ్రహించునుగాక. నెమ్మదైన ముగింపు నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. భయపడకు బాధలకు. 6 బాధలే రాని, 60 బాధలే రాని, 7 బాధలే రాని, 70 బాధలే రాని, వాటన్నిటిలో నుంచి విడిపిస్తాడు. వాటి వలన ఎంత కీడు కూడా కలగకుండా దేవుడు నిన్ను కాపాడునుగాక. ప్రార్థన చేస్తాను.
కళ్ళు మూసుకోనండి. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. అనేక కఠినమైన బాధలు కలుగు చేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికించేదవు. భూమి అగాధ స్థలాల్లో నుంచి మమ్మను పైకెత్తేదవు. ఆ భక్తునికి ఎంత విశ్వాసం, ఎంత అద్భుతంగా తనను గూర్చి తాను ప్రవచించుకుంటున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ హృదయములో అలాంటి గొప్ప విశ్వాసాన్ని మీరు పుట్టించుదురుగాక. అలాంటి ప్రవచనపు వాక్కు ప్రతి నోట నుండి బయలుదేరునుగాక. విశేషంగా ప్రభా, ప్రవచించటం మాత్రమే కాదు, దావీదు వలె మీ సన్నిధిలో ప్రార్థించే కృప మా ఒక్కొక్కరికి దయచేయి. మీ తట్టు చేతులు చాపే భాగ్యం దయచేయి. ఎక్కడ తొక్కబడ్డారో, ఎక్కడ అణచబడ్డారో అక్కడే ఆకాశమంత ఎత్తుకు ఈ ప్రజలు లేవనెత్తబడుదురుగాక. త్రొక్కబడిన చోటే, తోకగా ఉన్న చోటే ఈ ప్రజలను మీరు శిరస్సుగా చేయుదురుగాక. ఈ మాటలతో ఒక్కొక్క బిడ్డ ఆదరణ పొందినట్లుగా సహాయం చేయమని సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. రేపటి నుంచి ఉపవాస ప్రార్థనలు కుటుంబాలు కుటుంబాలుగా కూడిరండి. Thank you.